నారాయణపేట జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ జిల్లా కేంద్రంలోని స్ట్రాంగ్ రూమ్ మరియు కౌంటింగ్ కేంద్రాలను పరిశీలించారు. నాలుగు కౌంటింగ్ కేంద్రంలో మూడంచెల భద్రతతో సీసీ కెమెరాలు, సివిల్ పోలీసుల సహాయంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు రాకుండా చర్యలు చేపట్టారు. అభ్యర్థులు, ఏజెంట్లు, మీడియా ప్రత్యేక ప్రాంతాల్లో వాహనాలు పార్కు చేసి మొబైల్ ఫోన్లను తీసుకెళ్లరాదు. ఎన్నికల కోడ్ ప్రకారం విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. మొత్తం ఐదు వందల యాభై మంది పోలీసులతో లెక్కింపు సజావుగా, పారదర్శకంగా జరిగేందుకు కృషి చేస్తున్నారు.
నారాయణపేట, మక్తల్, కోస్గి, మద్దూర్ అన్ని చోట్ల కూడా ఆ, ఈ కౌంటింగ్ ప్రక్రియ జరిగిపోతున్నాయి. సో ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గర మనం త్రీ లేయర్ సెక్యూరిటీ పెట్టుకున్నాము. సీసీటీవీలు ఉన్నాయి, ఆర్మ్ రిజర్వ్ పార్టీ పెట్టాము. సో ఆ భద్రతలు చూసుకున్నాం. అలాగే రేపు లా అండ్ ఆర్డర్ గురించి కూడా ఆ పర్టిక్యులర్ వార్డ్లో కానీ, సర్కిల్స్, మెయిన్ రోడ్, హైవే అన్ని చోట్ల కూడా మనం స్పెషల్ పెట్రోలింగ్ యూనిట్స్ని పెట్టి అలాగే మానిటరింగ్ చేసుకుని, సో ఎటువంటి ఆ, ఒక అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటాము. అండ్ ఎవరికి కూడా కోడ్ అయ్యేంత వరకు ఈ సెలబ్రేషన్స్ కానీ లేకపోతే ఊరేగింపులు కానీ ఎలాంటి.